Hello hi everyone, welcome back to our channel Mamata SMC vlogs. So నేనైతే ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజ్తో అయితే Eggs చేశానన్నమాట. చూడండి ఎలా చేశాను, ఎలా ప్రిపేర్ చేశాను అన్నది మీ అందరితో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. సో మా పిల్లలు మా వారు కానీ క్యాబేజీ చేశానంటే మాత్రము అస్సలు తినరనమాట. సో అందుకని నేను వాటిలో క్యాబేజీలో ఎగ్ అయితే వేసి చేశాను అనమాట. చూడండి ఎలా వచ్చిందో, లాస్ట్కి అయితే ఇలా అయిందనమాట. మా ఇంట్లో అయితే ముక్కలేంది ముద్ద దిగదనమాట, అలా ఉంటారనమాట. వెజిటేబుల్ చేసినప్పుడు మాత్రం మొహాలు అలా పెట్టేసుకుంటారు. అందుకని నేను క్యాబేజీలో అయితే Eggs అయితే వేసి అయితే చేశాను అనమాట. సో మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక ఆనియన్ వేసాను, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. సో ఈ విధంగా Cabbage అయితే ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని అయితే నేను ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఓన్లీ ఫ్రై లాగానే వాటర్ వేయకుండా అయితే చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా అది బాగా కూడా వేగాలన్నమాట. సో ఫస్ట్ నేనైతే టమాటో వేస్తున్నాను, ఎందుకంటే వాటర్ వేయను కాబట్టి నేను అల్లం పసుపు వేయకముందే నేను టమాటో అయితే వేసుకున్నాను. సో ఎందుకంటే అది బాగా వాటర్లా ఇట్లా అయ్యి మెత్తగా అయిపోతుంది అనమాట, తొందరగా ఉడికిపోతుంది Cabbage అనేది. అందుకని ఫస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. చూడండి ఆవిరికి అనేది బాగా ఉడికిపోద్ది. కాసైతే మూత పెట్టేసుకోవాలి ఇలా అంతా టమాటా అనేసి కూడా. నేను ఈ రెసిపీ అయితే ఎర్లీ మార్నింగ్ 6:15 అలా అయితే చేశానండి. సో ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ తీసాను అనమాట, ఎందుకంటే మా పిల్లలకు బాక్స్ కట్టాలి కదా, ఫాస్ట్గా అయితే చేశాను అనమాట. సో ఇప్పుడైతే అల్లం వేస్తున్నాను, కాసంత పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కూడా మిక్స్ అవ్వాలి, అయ్యేదాకా బాగా కలపాలన్నమాట. క్యాబేజీతో పకోడీ కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఎంతమంది ఇలా క్యాబేజ్తో పకోడీ చేశారు కూడా కామెంట్ చేయండి, ఓకేనా. మేమైతే అప్పుడప్పుడు క్యాబేజ్తో కూడా పకోడీ చేస్తూ ఉంటాము. సో నిజంగా అండి, ఒకప్పుడు ఉల్లిపాయ రేటు ఎక్కువగా ఉన్నప్పుడు క్యాబేజ్తో పకోడీ వేసిన రోజులు కూడా ఉన్నాయి. సో అలా ఎంతమంది చేశారో కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇలా చిల్లీ పౌడర్ వేసిన తర్వాత బాగా అయితే మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఓన్లీ రోస్ట్ లాగానే కాబట్టి వాటర్ వేయకుండా చేస్తున్నాం కాబట్టి మనం కారం వేసినాక ఆటోమేటిక్గా ఇలా అయిపోద్దండి. చూడండి ఎలా అయిందో. సో ఇప్పుడైతే కాస్త మూత పెట్టేసుకుంటే ఆవిరికి అనేది బాగా ఉడికిపోద్ది అనమాట Cabbage అనేది. చూడండి ఎలా అయిందో. ఇప్పుడు కాస్తంత Salt అండ్ ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ వేస్తున్నాను. అది కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా డైరెక్ట్ Eggs వేసి దింపడమే ఉంటుంది. సో అందుకని నిజంగానే ఇది రోటీలకైతే చాలా టేస్ట్ ఉంటుంది. సో నేనైతే చపాతీల కాంబినేషన్గా అయితే చేశాను. రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో మా పిల్లలైతే మేము Eggs వేసాను కదా, అందుకని మేము రైస్లో కూడా తింటాం మమ్మీ అని చెప్పేసి అయితే వాళ్ళు బాక్స్కి అయితే ఇదే కర్రీ అయితే పెట్టేసుకున్నారు. సో నేను చపాతీలకైతే చేశాను. రైస్లకి రసం చేస్తానని చెప్పాను, టమాటా రసం, కానీ వద్దని చెప్పేశారు. అందుకని Eggs అయితే వేసాను. చూడండి, Eggs వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఇలా మూత అయితే పెట్టేసుకునాలి. మూత పెట్టేసాను. ఆవిరి కూడా పైన అయితే ఉడికిపోద్ది. చూడండి ఇలా అయిపోయింది. సో నేను ఇంకా పెట్టేది ఉండే కానీ అప్పుడే కలుపుతున్నాను, ఎందుకంటే టైం అవుతుందని చెప్పేసి తొందరగా చేద్దామని చెప్పేసి ఫాస్ట్గా అయితే అప్పుడైతే కలిపాను. స్లోగా ఇలా అయితే కలుపుకోవాలి. మనం అలా పెట్టుకుంటే ఎగ్గు చాలా బాగా కనబడుతుంది, తినడానికి కూడా చాలా ఇదిగా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. మనం అప్పుడే మొత్తం గిరగిర కలిపేస్తే మొత్తం పుల్లు పుల్లాగా అయిపోతుంది. సో ఇలా అందుకని మళ్ళీ మూత పెట్టేశాను. సో ఇలా ఎగ్గు అయితే కనబడుతుంది అనమాట. లాస్ట్లోకి అయితే ఇలా వచ్చేసింది. చూడండి ఎంత బాగైందో. నేను చేసిన ఈ రెసిపీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? సో చపాతీతో కాంబినేషన్కి అయితే ఇలా Cabbage ఎగ్ అయితే చేశాను అనమాట నా స్టైల్లో. చూడండి ఎంత బాగా అయిందో. వావ్, సూపర్ సూపర్, చూస్తుంటేనే అబ్బా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అయిందో. సో ఇప్పుడైతే చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. చపాతీలు అయితే చేసేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ అయితే గబగబా ప్రిపేర్ చేశాను అన్నీ కూడా. చూడండి. సో ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ బాయ్ మరి అందరికీ కూడా.